అమలు అయితే ఏం చేయలేరు. ప ప్రభుత్వం వచ్చి ఇప్పుడైతే చాలా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కొంచెం అన్నీ అమలు అయినాయి. మొత్తం టోటల్ అయితే జీరో అయింది మార్కెట్ అయితే మొత్తం జీరో.
రైతుల ఉసురు అయితే ముడుతుంది. ఏం పరిపాలన అసలు గవర్నమెంట్ మీద వ్యతిరేకం చాలా అయిపోయింది. అసలు గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు అని కూడా ఒక్క గ్యారంటీ కూడా పరిమితం కాలేదు.
నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తే. పురుషోత్తం.
మీ విలేజ్?
గౌడవెల్లి.
గౌడవల్లి. అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. మరి వాళ్ళు ఆరు గ్యారంటీలు అడ్డు పెట్టుకొని ప్రజల్లోకి వచ్చినారు, మరి ఓట్లు వేయించుకున్నారు, గెలిచినారు. గెలిచిన తర్వాత మరి ఆరు గ్యారంటీలు ఎంతవరకు నెరవేర్చిందంటారు?
అమలు అయితే ఏం చేయలేరు. ప ప్రభుత్వం వచ్చి ఇప్పుడైతే చాలా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కొంచెం అన్నీ అమలు అయినాయి. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ ప్రతి ఒక్కటి అమలు చేసిండు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైతే కొంచెం మళ్ళీ వెనుకబడిన ప్రభుత్వం అయిపోయింది. దాదాపు ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది మాకు. మేము కూడా రియల్ ఎస్టేట్ చేస్తాము. మాకు కూడా ఈ హైడ్రా వల్ల ప్రతి ఒక్కటి ఇబ్బంది ఉంది. మార్కెట్ లేదు. మేము కూడా ఇప్పుడు బతకడానికి చాలా బిజినెస్ లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. అమలు అయితే కావట్లేదు. కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల ప్రతి ఒక్కరికి కొంచెం నిరాశగానే ఉన్నారు. ఇక కొందరికి మేలు జరిగేది జరుగుతుంది, కొందరికి జరగట్లేదు.
ఓకే.
ఉమ్.
వాళ్ళు ఈ నెరవేర్చే క్రమంలో ఎంతో ఎంత పర్సెంటేజ్ వరకు వాళ్ళు నెరవేర్చిన అంటారు?
ఇంకా దానికి మనం చెప్పలేము. చేసే కొన్ని ఏరియాలలో చేస్తారు, కొన్ని ఏరియాలలో చేయట్లేదు కదా. అట్లా మనకు అంత ఇంకా ఏమీ తెలియట్లేదు.
మీ అన్న, మీకు వ్యవసాయం ఉందా?
ఆ, ఉంది.
ఎన్ని ఎకరాలు ఉందన్న?
మాకు నాలుగు ఎకరాలు ఉంటుంది.
నాలుగు ఎకరాలు ఉంది. మీకు రైతు బంధు పడుతుందా?
పడతలేదు, ఇప్పుడైతే రాలేదు.
ఇప్పుడు రాలేదంటున్నారు. ఈ గడిచిన ఈ సమ సంవత్సరంలో రాలేదు ఏం కూడా మీకు?
ఇప్పుడు రాలేదు, ఏం రాలేదు.
కొన్ని కొంతమందికి చాలామంది కూడా వచ్చింది కదన్న, మీకెందుకు రాలేదు?
మాకైతే రాలేదు, మళ్ళీ మాకైతే రాలేదు.
సో ఇంతకుముందుకు ఎవరైతే మన రైతులు కొంతమంది లో బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకున్నారో మరి రుణమాఫీ కూడా జరిగింది.
ఉమ్.
కొన్ని విలేజ్లలో కొంతమందికి అయితే రెండు లక్షలకు రెండు లక్షలు అయింది.
ఉమ్.
రెండు లక్షలు అయిన తర్వాత కూడా మళ్ళీ కూడా రెండు లక్షలు తెచ్చుకున్నారు.
ఉమ్.
అలాంటిది మీకు రుణమాఫీ కానీ మీరు లోన్ లోన్ గిట్ల ఏమైనా తీసుకున్న క్రమం ఉందా?
ఆ, తీసుకున్నాము. కొన్ని మాఫ్ కూడా అయినాయి. ఇప్పుడు ఏం తీసుకోలేదు, తీసుకోవాలి మళ్ళీ.
అంటే మీ విలేజ్లో చాలామంది వరకు అయినాయా రుణమాఫీలు అన్నీ అయినాయా?
ఉమ్, అయినాయి. అంటే ఇక్కడ మేము ఇక్కడ తీసుకున్నాం. ఇక్కడ ఓన్లీ విలేజ్ వరకు ల్యాండ్ నేను చెప్పినది. బయట ఇంకా ల్యాండ్ ఉంది, అక్కడ తీసుకోలే. అక్కడ కూడా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అక్కడ చూడాలి మాఫ్ అవుతుందా లేదా అనేది చూడాలి అక్కడ కూడా.
మీరు ఇంతకుముందు కూడా రియల్ ఎస్టేట్ కూడా చాలా డౌన్ అయిందని అంటారు.
ఉమ్, ఉమ్.
కేసీఆర్ గారు ఉన్నంత వరకు కూడా రియల్ ఎస్టేట్ అయితే ఒక హైప్లో ఇంకా మంచి మూమెంటం మూమెంటం ఉండే, మరి సడన్గా ఎందుకు తగ్గిందంటారు?
ఉమ్, మంచిగా ఉంది, మంచిగా. ఉమ్. అంటే ఇతను ఇప్పుడు హైడ్రా వల్ల కొంచెం ఈ పర్మిషన్స్ అవి ఇవి ఏంది బఫర్ జోన్ అని ఆ జోన్ అని తీసేసి అంతా డిస్మెంటల్ చేస్తారు కదా. అట్లా చేయకుండా ఏంటంటే కొత్త పర్మిషన్లు రిజెక్ట్ చేసి ఇప్పుడు క- పాత కన్స్ట్రక్షన్ అలాగానే ఉంచితే కొంచెం ప్రాబ్లం ఉండకపోతుండే. ఇప్పుడు మొత్తం బిల్కుల్గా మొత్తం రియల్ ఎస్టేట్ అనేది మొత్తం పడిపోయింది. అట్లా
అంటే మొత్తం telangana మొత్తంలో పడిపోయింది అంటున్నారన్న, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయిందా?
హైదరాబాద్ అని కాదు, మొత్తం టోటల్ telangana మొత్తంలో మొత్తం టోటల్ అయితే జీరో అయింది. మార్కెట్ అయితే మొత్తం జీరో అయిపోయింది.
సో మరి ఇప్పుడు గడిచిన ఈ సంవత్సరంలో అన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా, మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలన హిట్ అంటారా ఫ్లాప్ అంటారా?
ఇక కొంచెం అయితే ఏం చెప్పలేమనుకో, కొంచెం అంతా మైనసే ఉంది ఇప్పుడైతే. ప్రజెంట్ అయితే మైనసే ఉంది. అందరు జనాలు కొందరు నిరాశగానే ఉన్నారు. చేస్తారు చేస్తాడు చేస్తాడు అనుకున్నారు కానీ ఏం చేయలేకపోతుండు అతను కూడా.
ఓకే. మీ ఇంట్లో మీ అమ్మగారు కానీ నాన్నగారు కానీ పెన్షన్లు ఏమైనా వస్తున్నాయా?
పింఛన్లు ఏం లేవండి, ఏం లేవు ఏం లేవు.
ఏం లేవు. ఇంకోటేనా, నెలల మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది వస్తుందని అన్నారు. ఐదు వందల రూపాయలకు గ్యాసు, ఇవి మీకు ఈ పథకం అనేది ఏమైనా వచ్చిందా మీకు?
గ్యాస్ అయితే ఇప్పుడు సబ్సిడీ అది ఇంకా రావట్లేదు, అది అమౌంట్ పడట్లేదు. ఈ రెండు వేల ఐదు వందలు అయితే ఇంకా ఇవ్వట్లేదు కదా అది.
ఓకే. మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు విద్యార్థులు ఉన్నారా?
ఎవరు లేరు, మేమే ఉన్నాం కానీ ఇప్పుడు ఎవరు చిన్నోళ్ళు అయితే ఎవరు లేరు స్టడీ స్కూల్స్.
స్కూల్స్. ఓకే. ఈ గృహజ్యోతి అంటే మీ కరెంట్ ఏమైనా ఈ రెండు వందల యూనిట్లు మీకు యాక్టివేషన్ అయింది?
అది అది అవుతుంది, అయ్యింది, యాక్టివేషన్ అయింది.
అది మీ విలేజ్లో కూడా చాలామందికి అయినాయా?
అయినాయి, చాలామందికి అయినాయి. టూ మీటర్స్ ఉన్న వాళ్ళకి ఒక వన్ మీటరు జీరో బ్యాలెన్స్ అవుతుంది, అదైతే ఉంది.
ఉంది. ఓకే. పెన్షన్ విషయంలో అయితే ఎవరు లేరు.
పింఛన్ విషయం అయితే మా ఇంట్లో ఎవరు లేరు.
సో రైతు బంధు అయితే మొత్తానికి ఆగి- మొత్తానికి లేదు.
రైతు బంధు అయితే రావట్లేదు,
సంవత్సరం నుంచి అయితే మొత్తానికి ఏం రావట్లేదు.
రైతు బంధు అయితే రావట్లేదు.
ఓకే. ఇక ఫైనల్గానే అయితే ఈ గవర్నమెంట్ గురించి, ఈ ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటాం కానీ ఇప్పుడైతే ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు కొంచెం బాగుండే, ఇతను వచ్చినప్పుడు కొంచెం ఇప్పుడంతా ప్రతి ఒక్కరికి బిజినెస్ పరంగా అయితే కొంచెం మైనస్ అయింది, చాలా జర ఇబ్బందిగానే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మనం కొంచెం మార్పు మార్పు అన్నారు కానీ మార్పు లేదు, ఏం లేదు, అందరికీ ప్రతి ఒక్కరికి ఇబ్బందిగానే ఉంది.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
మీ పేరు సార్?
కృష్ణ యాదవ్.
సార్ మీరు ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం, అగ్రికల్చర్.
అగ్రికల్చర్. మీకు వ్యవసాయం ఉందా సార్?
ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉంది సార్?
మాది రెండు ఎకరాలు ఉంది, బయట ఒక నాలుగు ఎకరాలు కౌలుకు చేస్తా.
కౌలు సార్. సార్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది.
అవును.
ఈ గడిచిన ఈ సంవత్సరంలో వాళ్ళ పరిపాలన ఎలా సాగిందంటారు?
ఏం పరిపాలన అసలు గవర్నమెంట్ మీద వ్యతిరేకం చాలా అయిపోయింది. అసలు గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు అని కూడా ఒక్క గ్యారంటీ కూడా పరిమితం కాలేదు. కనీసం రైతులనైతే మరీ చాలా రైతుల ఉసురైతే ముడుతుంది. సంతులు ఇస్తలేడు, వడ్లు రోడ్డు మీద ఉంటున్నాయి. సొసైటీ వాళ్ళు కూడా ఎక్కువ టైం చేస్తలేరు. వాళ్ళు సంచులు ఇస్తే నంబర్ ఇయ్యరు, నంబర్ ఇస్తే సంచులు ఇయ్యరు, అమౌంట్ పడతలేదు. ఇంకా కూడా గవర్నమెంట్ తరపున గ్యారంటీలు అనేది ఒక్కటి కూడా ఆ పరిపాలననే బాగలేదండి సార్. మన రేవంత్ రెడ్డి వచ్చినాక మన ట్రస్ట్ పడిపోయింది మొత్తం. ఏది ఏ అధికార పార్టీ ఉన్నా ఇట్లాంటి అధికారం అయితే ఎప్పుడు కాలేదు. ఇంతకుముందు వచ్చిన కాంగ్రెస్ why YS Rajasekhara Reddy ఉన్నప్పుడు కనీసమైనా అంత మంచి పని చేసినోడు, కానీ ఈ రోజు మట్టుకు కేసీఆరే కావాలని కోరుకుంటారు జనాలు అందరూ. హండ్రెడ్ పర్సెంట్ ఒక్క ప ఒక పథకం అన్న అమలు చేసినట్టు ఏది కాలేదు. మాకు గ్యాసు కాలేదు, కరెంటు బిల్లు కూడా కాలేదు. ప్రతి ఒక్క వస్తువు మీద ఏది ఆయన చేసిన గ్యారంటీలు ఒక్కటి కూడా పనికి రాలేదు. ఇప్పుడు రుణమాఫీ లేదు, రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు. మళ్ళీ రైతులకు ఇప్పుడు రైతు బీమా అనేది కూడా ఉండే, చనిపోయిన వాళ్ళకు కేసీఆర్ ఉండగా ఐదు లక్షలు వారం లోపల ఇంటికి వచ్చినాయి. అట్లాంటిది ఈరోజు నానా తిప్పల బా బాధలు పడి తిరుగుతా కూడా ఒక్క పైసా ఇచ్చిన మానవుడు లేడు. అధికారులు కూడా పట్టించుకుంటలేరు. ఏ ల్యాండ్ గురించి ఏదైనా మాట్లాడదాము, మాది కిరికిరి ఉందంటే ఏం తెలియదు మాకు, ఇంకా ధరణి కాదు ఇప్పుడు భూమాత అన్నట్టు ఏదో కొత్తది, ఇప్పుడు ఉన్నదానికే చక్కగా లేదంటే ఇంక కొత్త భూమాత తెచ్చురట, అది కూడా ఇంకేం మొదలు కాలేదు. చాలా రైతులు అయితే చాలా కష్టాలలో ఈ ప్రభుత్వం వల్ల. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి లేదు, షాది ముబారక్ లేదు, మనకు ఇప్పుడు మన ఇది ఏంది తులం బంగారం అన్నాడు అది లేదు, రెండు వేలన్నర ఒంటరి మహిళ అన్నాడు అవి లేవు. ఏ పథకం ఒక్కటి కూడా అమలు కాలే మా దగ్గర. ఇప్పుడు పింఛన్ నాలుగు వేలు అన్నాడు అది కూడా లేదు. మొత్తం ఈ గవర్నమెంట్ అయితే ఈ హైడ్రా అని ఒక ప్లాటు కనీసము ఈ రోజులలో ఏదైనా ఆడో ఈడో అమ్ముకొని బతికేటోళ్ళు, అది కూడా ఫస్ట్ వాటి ఒక మూలకు వెళ్ళిపోయిందండి. ఒక్క బేరం నడసలే, ఒక్క బిజినెస్ నడసలే. ఈరోజు మార్కెట్ అంతా మొత్తం కుప్పకూలిపోయింది. రేవంత్ రెడ్డి వచ్చినాకనే అది కారణం,
అంటే ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయిందంటారు.
మొత్తం పడిపోయింది. హైదరాబాద్లో కాదు మన తెలంగాణ మొత్తంలో లేదు. ఇప్పుడు ఎక్కడ పోయినా వాళ్ళు అడిగి అమ్ముతామంటోళ్ళు ఎవరు కానీ కొంటామన్నటోళ్ళు అయితే రాలేదు ఇప్పటి వరకు.
సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా భయపడుతున్నారు.
భయపడుతురు. ఈ హైడ్రా తెచ్చిన మొదలుగా చాలా భయపడుతురు. ఆ హైడ్రా ఏం చేస్తాడో ఏమవుతుందో, ఇదైతే చాలా బాధాకరమైన విషయం సార్.
మరి ఇప్పుడు ఇలా జరుగుతున్న ఈ తరుణంలో సార్ మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఏ రేంజ్లో మరి పరిపాలిస్తుంది అంటారు?
ఇంకా మన ఏమో లాస్ట్కి వచ్చేది ఏమవుతుందో తెలియదండి.
వాళ్ళ పరిపాలన ఎటు సాగుతుంది?
అది ఇక ఆ గవర్నమెంట్ ఉంటుందా పోతుందా కూడా తెలియదు మాకు. ఇది నమ్మకం అయితే లేదు గవర్నమెంట్ మీద.
ఓకే సార్, ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పది సంవత్సరాలు మంచిగా పరిపాలించి రైతులకైతే చాలా బెనిఫిట్ పొందినారు.
అవును
రైతులందరూ కూడా తా చాలా మంచిగానే అన్నీ కూడా వ్యవసాయం పండించినారు, డబ్బులు కూడా తీసుకున్నారు, వచ్చినాయి.
అవును, మంచిగా పటాపట్ వచ్చినాయి.
మరి ఇప్పుడు ఈ అంత మంచి నడుస్తున్న తరుణంలో చేంజింగ్ అనేది ఎందుకు కోరుకున్నారు సార్ ఈ ప్రజలు?
చైనింగ్ ప్రా ప్రజలు ఎందుకు కోరుకున్నారు అంటే వీళ్ళు ఆరు గ్యారంటీలు పెట్టిర్రు కదా, కేసీఆర్ అనేటోడు ఆరు గ్యారంటీలు ఇవ్వకపోవచ్చు, వీళ్ళు కొత్త ప్రభుత్వం, వీళ్ళు పదేళ్ళు చూసినాము, వీళ్ళు ఒక ఐదేళ్ళు చూద్దామని గవర్నమెంట్ చేంజ్. ఇక్కడ మన హైదరాబాద్ చుట్టూ అయితే ఏడ కాలేదు. ఏమున్నా నల్గొండ, మా ఖమ్మము, పా పాడుమల డిస్టిక్లలో పోయింది, మనకు నష్టం జరిగింది కానీ ఇక్కడ ఏం కాలే. ఇంకోటి కేసీఆర్ కూడా కొన్ని తప్పులు అనివార్య కారణంలో టైం ఇవ్వకనో భీమి ఇవ్వకనో కూడా కావచ్చు, కానీ మన హైదరాబాద్లో అయితే కేసీఆర్ను నమ్ముకుర్రు, కేసీఆర్కే వేసిర్రు ఓట్లు,
విలేజ్లలో మొత్తం కాంగ్రెస్.
విలేజ్లలో కాంగ్రెస్కి వేసారు.
ఆల్రెడీ మీటింగ్స్ అప్పుడు ఎలక్షన్ల టైంలో మీటింగ్ మీటింగ్స్ జరుగుతున్నప్పుడు కూడా కేసీఆర్ గారు ఒక మాట ప్రస్తావించారు, మీరు కనుక చేంజ్ కావాలనుకుని కాంగ్రెస్కు ఓటేస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మునుపటి రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది టైంలో ఎలా అయితే కరెంటు తీసేసిన రోజులు ఉన్నాయో, ఎలాగైతే పది సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఎలా హైదరాబాద్ హైదరాబాద్ అభివృద్ధి చెందిందో, ఇవన్నీ కూడా మళ్ళీ వెనకకు పోయే అవకాశం ఉందని చెప్పి కేసీఆర్ గారు హెచ్చరించారు కూడా.
అవును అవును, హెచ్చరించారు
ఈ తరుణంలో కూడా ప్రజలు చేంజింగ్ కోరుకున్నారు. దీన్ని మనం ఏమనుకోవచ్చు?
చేంజింగ్. అది వాళ్ళ దురదృష్టం.
ఇప్పుడు ఎవరైతే చేంజ్ కోరుకురో వాళ్ళ దురదృష్టమే అది. ఇప్పుడు వాళ్ళే బాధపడుతున్నారు. ఇప్పుడు వేసిన వాళ్ళు ఓట్లు అందరూ ఎందుకు వేసినాం అయ్యో పాపం అన్నట్టు అంటారు అంతే.
ఓకే.
సొంత నియోజకవర్గాలలో కొందరు చాలా బాధపడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు చేంజ్ చేసినాం మేము, అయ్యో పాపం ఆయన్నే ఉంటేనన్నా ఇంత మంచిగా ఉంటుండే, టైం పైసలు వేసి రైతు బంధు కానీ రైతు బీమా కానీ రుణమాఫీ కానీ ఇవన్నీ రేంజ్గా తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్కే దక్కుతుంది తెలంగాణ మొత్తం.
సరే, ప్రజలు చేంజింగ్ కోరుకున్నారండి. ఇప్పుడు మనకు బీఆర్ఎస్ కాంగ్రెస్ కాకుండా బీజేపీ కూడా ఉంది.
అవును
మరి బీజేపీని కూడా ప్రజలు ఎందుకు కోరుకుంటలేరు సార్? సెంట్రల్లో మనకు మోడీ గారు ఉంది, మరి స్టేట్ లెవెల్లో కూడా బీజేపీ వస్తే మన ఫండ్ కూడా సెంట్రల్ నుంచి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా.
అవును ఉంది. అవును.
ప్రజలు మరి బీజేపీని కాదనుకొని కాంగ్రెస్కి ఎందుకు పట్టం కట్టిన అంటారు?
అంటే అక్కడ బ్రాండ్ చూసారు, రేవంత్ రెడ్డి అనేటోడు ఏదో చేసేస్తాడన్న ఆలోచనతోటి దుంకులాట మీద రేవంత్ రెడ్డి చేసిన
హడావిడి అల్చలు.
గ్యారంటీలు హడావిడులు అల్చలు మన కేసీఆర్ కూడా ఏడ ఇడిసబెడితే అయిపోతుండే, కొద్దిగా ఆయన డిస్టర్బ్ చేసి బాగా హైలైట్ చేసిందే మన కేసీఆర్ ఆయనను. అసలు వాస్తవం చెప్పాలంటే ఇడిసబెట్టింటే అంత కాకపోవు, ఏడ పట్టుకుంటే ఆడ పట్టుకుంటే లొల్లి ఎక్కువ పెట్టిండు.
ఓకే.
ఆ హడావుడితోటి ఏదో చేస్తాడు రేవంత్ రెడ్డి అంటాడు. అట్లా ప్రజలు రేవంత్ రెడ్డి దిక్కు మొగ్గు చూపారు. ఇక్కడ బీజేపీ అనేది కూడా కరెక్టే, కానీ బీజేపీలో సరైన క్యాండిడేటు అరి రేవంత్ రెడ్డి లెక్క క్యాండిడేటు అక్కడ లేరు. దానికోసం
బండి సంజయ్ గారు,
బండి సంజయ్ తీసేసారు కదా, ఆయన ఉంటే ఇంకా హల్చల్ ఉంటుండే. ఆయన ఉన్నప్పుడు పార్టీ బాగా నడిచింది. ఆయన తీసేసి మళ్ళీ కిషన్ రెడ్డికి ఇచ్చారు, అడకాల డస్ట్ పట్టింది,
సో కిషన్ రెడ్డి గారికి ఇవ్వడం వల్లనే అంతే అంటారు.
డస్ట్ పట్టింది. రేవంత్ బండి సంజయ్ రెడ్డి బండి సంజయ్కి ఉండుంటే కొద్దిగా గ్యాప్ ఇంకా నడుస్తుండే, కొద్దిగా అది ఊపు తెస్తుండే ఆయన.
బండి సంజయ్ రెడ్డి గారికి ఇస్తే ఓకే
ఆయన ప్రజలలో బాగానే రేవంత్ రెడ్డి లెక్క కొన్ని ఇట్లలో దూసుకుపోయిండు, చాలా మళ్ళీ అన్నీ చేసిండు ఆయన వాస్తవం.
ఓకే ఓకే.
కానీ ఇక్కడ మైనస్ ఏంటంటే కిషన్ రెడ్డికి మళ్ళీ ఇచ్చే వరకు ఆడ పార్టీ పడిపోయింది.
సో మళ్ళీ మరి రాష్ట్ర అధ్యక్షులుగా బండి సంజయ్ గారికి ఇస్తే బీజేపీ అభివృద్ధి అంటే సీట్లు గెలిచే ఎక్కువ అవకాశం ఉందంటారా?
ఉండొచ్చు, కొద్దిగా ట్రాక్ వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఓకే
ఆయన ఇక మళ్ళీ వేరేటోళ్ళు ఉన్నారా వాళ్ళు అందులో ఏమున్నారో తెలియదు, కానీ కొద్దిగా ఊపు జనాలల్లో గ్రాప్ తెచ్చిందంటే బండి సంజయ్ వచ్చినాకనే అలా గ్రాప్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు ఇక ఏమున్నా మళ్ళీ టీఆర్ఎస్ గాలే మారుతుంది కొద్దిగా నాకు తెలిసి అయితే.
ఓకే
ఇందులో అడిషనల్గా హరి హరీష్ రావు, కేటీఆర్ బాగా పోరాటం అయితే చేస్తుర్రు. వాళ్ళు ప్రతి దాంట్లో ఖండిస్తుర్రు పాపం, కానీ వాళ్ళు దేనికైనా ఇంకా పోతలే. రేపు ఇరవై తొమ్మిదిన కూడా భారీ ఎత్తున దీక్షలు ఉన్నాయి, దానివల్ల కూడా ఏమైనా మార్పులు రావచ్చు అని అనుకుంటున్నాను నేను.
సార్ ఓకే సార్, ఫైనల్గా మా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన గురించి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు సార్?
వాళ్ళ పరిపాలన బాగలేదని చెప్తున్నారు సార్.
బాగలేదు అస్సలే.
అంటే మొత్తం ఈ గడిచిన ఈ సంవత్సరంలో వాళ్ళు ఫ్లా ఫ్లాప్ అయినాయంట.
ఒకరికొకరు అట్టర్ ఫ్లాపే ఉంది అలా. ఏడైనా సరే ఏం కాలేదు. ఏదన్నా చేసిరంటే వాళ్ళు చేసిన పనులు ఏమైనా కొత్త అయినాయి అంటే ఏడ కాలేదు. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక ఆయన అప్పులు చేసి అప్పులు చేసిండంటే సంసారం చేసేటోళ్ళకి తెలుస్తుంది సార్ అది. ఒక మూడేళ్ళ కాళేశ్వరం కట్టిన ఘనత కేసీఆర్కే దక్కాలి. ఊరూరుకు నీళ్ళు పంపించిన ఘనత కేసీఆర్కే దక్కాలి. కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంటు తీయకుండా ఉంచిన ఘనత కూడా కేసీఆర్దే. అసలు కేసీఆర్ వచ్చినాక మారుమూల గ్రామాలలో మండలాలు చేసి జిల్లాలు చేసి ఒక్కొక్క విలేజ్లో పదివేలకు గజం అడగని రోజులల్లో ఇవాళ పది లక్షలకు పోయింది. అట్లాంటి అభివృద్ధి చేసింది మన తెలంగాణకు కేసీఆరే.
సో మొత్తం ఫైనల్ అయితే మా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇది గడిచిన సంవత్సరంలో ఫ్లాప్ అయింది.
ఆఫ్టర్ ఫ్లాప్ అయింది.
వాళ్ళు ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో కూడా వాళ్ళు రాలేదంటారు.
ఒక్కటి కూడా చక్కగా రాలే రాలే ఒక్కటి కూడా అమలు కాలే ఇంకా.